నమస్కారం అండి. మా నారాయణఖేడ్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి మా యొక్క వందనాలు. ఎందుకంటే మేము నిన్న మా సమస్య గురించి పోయినాం సార్ ఆఫీస్కి. పోతే ఇమీడియట్గా మాకు సంతకం చేసి తొందరగానే ఏర్పాటు చేస్తామన్నారు. కానీ ఇంత తొందరగా చేస్తారని మేము అనుకోలేదు. మాకు నిన్ననే ఇచ్చినాం కాబట్టి ఈరోజు వచ్చి మాకు రోడ్డు మోరీలు, రోడ్డు శాంక్షన్ చేసిండ్రు సార్. కొబ్బరికాయ కూడా ఈరోజు కొట్టడం జరిగింది. ఎందుకంటే 40 సంవత్సరాలు అయింది సార్ నేను ఇల్లు కట్టి. 40 సంవత్సరాల నుంచి నాకు మోరీలు లేవు, రోడ్డు లేదు అని నేను ప్రాధేయపడితే ఈరోజు వచ్చి మాకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆయనకు మా యొక్క నిండైన వందనాలు మా గల్లీ తరఫు నుంచి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా చేయలేదు ఇటువంటి పనులు. మేము పోగానే రెస్పాన్స్ అయ్యి మాకు చక్కటి మాకు రోడ్డు చూపించినందుకు ఆయనకు నిండైన వందనాలు. ఎందుకంటే ఇటువంటి ఎమ్మెల్యే మళ్ళీ మళ్ళీ పని చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. నేను 40 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద మాకు చాలా ఇబ్బంది అయింది అని బాధపడ్డాం సార్ నిన్న. అందుకని మాకు చేయడం జరిగింది. ఆయన మళ్ళీ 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 ఇటువంటి కొత్త కార్యక్రమాలు మా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారికి, నారాయణఖేడ్ నియోజకవర్గం సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారికి మా యొక్క నిండైన వందనాలు. మా ఎస్సీ కాలనీలో రోడ్డు లేక నేను 40 సంవత్సరాలు అవుతుంది సార్ ఇల్లు కట్టి. అప్పటి నుంచి మాకు ఏమీ లేవు అసలు సౌకర్యం, మోరి రోడ్డు ఏమీ లేదు. నిన్న ఇవ్వగానే ఆఫీసులో ఈరోజు వచ్చి ఇనాగ్రేషన్ చేసి కొబ్బరికాయ కొట్టి మాకు రోడ్డు వేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఆయనకు మా గల్లీ తరఫు నుంచి నిండైన వందనాలు తెలుపుకుంటున్నాను.